గురుగారు, అసలు భగవద్గీత చదవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమంటారు?
ప్రయోజనాలంటే భౌతికంగా బాహ్యంలో మనకి ఏదో సడన్గా కోట్లు వస్తాయనో, లేకుండా బంగ్లాలు కొనుక్కుంటామనో, సడన్గా మనకి ఇంకేదో సంక్రమిస్తుందనో అలా ఎక్స్పెక్ట్ చేయకూడదు. భగవద్గీత అంటే జ్ఞానం.
జ్ఞానం.
అలాగే భగవద్గీత ఎవరైతే నిత్యం కనీసం ఒక 2-3 శ్లోకాలన్నా చదువుతూ ఉంటారు, అంటే పారాయణంగా చదువుతూ ఉండాలి. ఒక్క శ్లోకం చదవడానికి ఒక నిమిషం పడుతుంది అంతే. ఒక 2-3 శ్లోకాలు చదవాలంటే ఒక 10 నిమిషాలు అనుకుందాం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. ఎంత టైం పట్టింది? ఒక 30 సెకండ్స్ ఉంటుందేమో.
అవును.
మరి ఒక శ్లోకం ఒక 30 సెకండ్స్ వేసుకోండి, ఎంత టైం పడుతుంది? భగవద్గీత చదవాలంటే చాలామంది అప్పుడే భగవద్గీత చదవాలా, దానికి చాలా టైం ఉంది, నాకు ఇప్పుడు టైం లేదు, బిజీగా ఉన్నాను, ఇలా ఏవో సాకులు చెబుతూ ఉంటారు.
అవును.
అలాగే భగవద్గీత చదవటం వల్ల కొన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి అంతర్లీనంగా. ఏంటంటే అవి ఆధ్యాత్మిక, అంటే బాడీ అండ్ మైండ్, అంటే శరీరానికి వచ్చేటటువంటి రోగాలు, రుష్టులు, అనారోగ్యాలు రాకుండా ఉంటాయి. మైండ్ అంటే మానసికంగా బాగా కృంగుబాటు, ఎప్పుడూ మనిషి యొక్క మానసిక స్థితి ఒకేలా ఉండదు. ఎప్పుడూ కొన్నిసార్లు కొన్ని భయాందోళనకు గురవుతూ ఉంటారు, అయిన దానికి కాని దానికి కొన్నిసార్లు చిరాకు పడుతూ ఉంటారు. అసలు కారణం ఏంటో వాళ్ళకి అంతుపట్టదు. ఎప్పుడు అనీజీగా ఉంటుంటారు, కొన్నిసార్లు చాలా హ్యాపీగా ఉంటారు, ఎప్పుడు ఒకేలా ప్రవర్తించరు.
అవును.
అంటే వాళ్ళ యొక్క మానసిక స్థితి కూడా ఒక స్థిమితంగా ఉంటుందన్నమాట. అలాగే మానసిక క్లేశాలు, విచారము, చింత, దిగులు, టెన్షను, ఆందోళన ఇవన్నీ ఏమి ఉండవు అనమాట. అలాగే శారీరకంగా వచ్చే ఆ రోగాలు, రుష్టులు, అనారోగ్యాలు ఇవేవి కూడా ఉండవు అనమాట. బాడీ అండ్ మైండ్ వీటికి సంబంధించిన సమస్యలు రావు. ఆధ్యాత్మిక క్లేశాలు అంటారు ఇవి. రెండవది ఆది భౌతిక, భౌతికంగా వచ్చేటటువంటివి అంటే ఏంటి? ఇతర జీవుల వల్ల వచ్చేటటువంటివి. ఇతర జీవులు అంటే మనకి బయట క్రిమికీటకాదులు ఉంటాయి కదా, చీమలు, దోమలు, తేళ్ళు, జర్రులు, పాములు, ఇవన్నీ ఇక్కడ ఉంటాయి, అక్కడ ఉండవని కాదు. ఎప్పుడో ఒకసారి ఎవరో ఒకరు ఏదో ఒక విధంగా అటాక్ చేస్తూనే ఉంటాయి.
అవును.
దారిని పోతుంటే కనీసం కుక్కలన్నా కరిచే అవకాశం ఉంటుంది, అవునా కదా? అంటే ఇతర జీవుల వల్ల కూడా మనకి ఎటువంటి అనర్థాలు, నష్టాలు, బాధలు, భయాలు లేకుండా ఉంటుందన్నమాట.
ఖచ్చితంగా.
జీవులంటే ఇక్కడ కేవలం జంతువులనే కాదు, మనుషులు కూడా చాలా డేంజర్ అనమాట వాటికంటే.
<laughs>
ఇప్పుడు మన ముందు ఒకలా ప్రవర్తిస్తారు, మనకి 2 అడుగులు వేయగానే మన గురించి చాలా బేడగా చెప్తారు అక్కడ ఉంటారు.
అవును.
కాబట్టి మనుషులతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరే అసలైన ప్రమాదకారులు అనమాట. జంతువులు అంత హాని చేయవు, వాటికి ఏమైనా ప్రమాదం చేస్తామని చెప్పేసి అవి ముందుగా కాటాయిస్తాయి తప్ప వాటి వల్ల పెద్ద ప్రమాదం ఏమి లేదు. కాబట్టి ఇతర జీవుల వల్ల వచ్చేటటువంటి కష్టాలు కూడా ఉండవు. ఆది భౌతిక క్లేశాలు అంటారు. అలాగే ఆది
ఆది దైవిక
దైవిక క్లేశాలు అంటే దైవికంగా కొన్ని సంభవిస్తుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ భూకంపాలు,
అంటే ప్రకృతి వైపరీత్యాలా?
ప్రకృతి వైపరీత్యాలు, భూకంపాలు, తుఫాన్లు, సునామీలు, వర్షం, ఎండ.
ఆహా.
ఈ వర్షం ఎండకు కూడా చాలామంది చనిపోయే వాళ్ళు ఉంటారు కదా.
వడదెబ్బలు అనేసి.
వడదెబ్బ తగిలిందని చనిపోయారని, అలాగే వానలో వాళ్ళ గోడ కూలిపోయిందని పడిపోయారని, అలాగే గాలి వల్ల మనం ఎక్కడో రోడ్డు పక్కన నిలబడి ఉంటాం, మంచి గాలి సడన్గా గాలి వాన కొడుతుంది, ఏ పెద్ద హోర్డింగ్ మీద పడిపోయే అవకాశం ఉంది. దానికి కారణం ఏంటి? గాలి అంటే ప్రకృతిలో ఒక భాగం గాలి, వాయువు అంటే ప్రకృతి పరంగా సంభవించేటటువంటి క్లేశాలు కూడా రావు అని చెప్పేసి శాస్త్రం చెబుతుంది. ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక, ఈ మూడు రకాల క్లేశాలు మనిషికి రావు. ఈ భగవద్గీత ఎవరైతే నిత్యం పారాయణం చేస్తుంటారో, కనీసం మనకు సమయభావం వల్ల లేకుంటే కనీసం 3 శ్లోకాలన్నా చదువుతూ ఉంటే ఒక పారాయణం కిందే వస్తుంది. పైగా మనం ఎవరికి కనెక్ట్ అయి ఉంటామో భగవంతుడితో కనెక్ట్ అయి ఉంటాం.
భగవంతుడు.
ఆ విధంగా మనకి కొంత మేలే జరుగుతుంది. చదవగా చదవగా కొంత అర్థమవుతుంది. చాలామంది సంస్కృతంలో ఉంటుంది కదా, మనకు అర్థం కాదు అంటారు. సంస్కృతంలో శ్లోకాలు ఉంటాయి, తెలుగులో అర్థం కూడా ఉంటుంది. ఆ సంస్కృత శ్లోకాలు కూడా తెలుగులోనే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మొదటి శ్లోకం ఉంది భగవద్గీతలో, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యూత్సవ మామకాహ పాండవచ్చైవ కిం కుర్వతి సంజయ అని శ్లోకం ఉంది. ఇవి ఎందుకు నోరు తిరగవండి? ధర్మక్షేత్రం సినిమా వస్తే ఆ సినిమా గురించి చెప్పుకుంటాం, కురుక్షేత్రం సినిమా ఉంది, ఆ సినిమా గురించి కూడా చెప్పుకుంటాం.
<laughs> అవును.
మరి నోరు తిరుగుతుంది కదా, కురుక్షేత్రం అనడానికి నోరు తిరుగుతుంది, ధర్మక్షేత్రం అనడానికి నోరు తిరుగుతుంది. భగవద్గీత శ్లోకాలు చెప్పాలంటే నోరు తిరగదు, టైం లేదంటారు. అంటే ఉదాహరణకు చెప్పాను, అంతే. చదవక చదవక నోటికి వస్తుందిలేండి. అలాగే అర్థం కాకపోవడం అంటే ఏముండదండి. ప్రతిరోజు చదువుతున్నా సరే ఒక కొత్త విషయం అనేది బోధపడుతూనే ఉంటుంది భగవద్గీత. ఆ భగవద్గీతకి అంత పవర్ ఉంది. భగవద్గీతను ఎవరైతే నిరంతరం పారాయణం చేస్తుంటారో వాళ్ళకి నెక్స్ట్ జన్మ మళ్ళీ మానవుడుగానే పుట్టే అవకాశం ఉందని మనకి 8వ అధ్యాయంలో చెప్పాడు కృష్ణ భగవానుడు.
అంటే భగవద్గీతను నిత్యం చదవడం వల్ల వచ్చే జన్మ కూడా మానవ జన్మ ఎత్తచ్చు అన్నట్టుగా ఉంది భగవద్గీతలో ఉంది.
వస్తుంది. అవును, మనం గత జన్మలో ఏవైతే చేసుంటాం పాప రాశి ఉంటుంది కదా, అది నెమ్మదిగా దగ్ధమైపోతూ ఉంటుంది ఈ భగవద్గీత శ్లోకాలు కంఠస్థం చేయడం ద్వారా. ఆ పూర్వజన్మ సుకృతం అనేది ఇప్పుడు మనకి ఉందన్నమాట. ఈ రోజున ఇలా ఈ స్థితిలో ఉన్నామంటే మనం పూర్వజన్మలో చేసినటువంటి కొన్ని కర్మల యొక్క ఫలమే ఇప్పుడు ఇలా ఉన్నాం.
మానవ జన్మ
మనం చాలామందిని చూస్తుంటాం, వాళ్ళు పొద్దున్న లేస్తే అసలు దేవుడికి నమస్కారం చేయడు, పొద్దున 10 గంటలకు లేస్తాడు, మనం అన్నీ చేస్తుంటే మనకే కష్టాలు ఉన్నాయి అనుకుంటూ ఉంటారు. వాళ్ళు గత జన్మలో చేసినటువంటి పుణ్యం యొక్క ఫలము ఈ రోజున అనుభవిస్తున్నారు. ఆ పుణ్యం ఉన్నంత వరకు వాళ్ళ భోగం అలాగే ఉంటుంది. ఎప్పుడైతే ఆ పుణ్యం నెమ్మది నెమ్మదిగా క్షయమైపోతుందో వీళ్ళకి కౌంట్ డౌన్ మొదలవుతూ ఉంటుంది.
హుహు.
గతంలో ఒక నాయకుడు ఉన్నాడు. ఆయన లీడింగ్లో ఉన్నప్పుడు సుమారుగా ఒక 300 మంది దాకా ప్రతిపక్ష నాయకుల్ని మట్టుబెట్టే ప్రయత్నం చేశాడు. మట్టుబెట్టాడు, ప్రయత్నం చేయలేదు, మట్టుబెట్టాడు.
హుహు.
ఇంక మనుషుల్ని మట్టుబెట్టాడు సరే, దేవుడికి ఎసరు పెట్టాలనుకున్నాడు. ఆ దేవుడు నేరుగా వచ్చే ఎవరికి హాని చేయడు. ప్రకృతి పరంగా ఏం చేయాలో అది చేశాడు.
<chuckles>
అంటే మొత్తానికి నా ఉనికినే ఈయన ప్రశ్నిస్తున్నాడు, ఈయనకి టైం అయిపోయింది అని పుణ్యం క్షయం అయిపోయింది అనమాట.
హ్మ్.
క్షయం అయిపోతే ఏమవుతుంది? ఫుల్ స్టాప్ పెట్టేస్తాడు.
అంతే.
పూర్వ జన్మలో చేసినటువంటి పాప పుణ్యాల ఫలితమే మనం అనుభవిస్తూ ఉంటాం.
హుహు.
ఈ జన్మలో చేసింది కూడా కొంతవరకు ఉంటుంది.
హుహు.
సంచిత కర్మలు, ఆగామి కర్మలు, ప్రారబ్ధ కర్మలు అని మూడు వినే ఉంటారు మీరు.
అంటే భగవద్గీత చదవడం వల్ల మనం చేసిన పాపాలనేవి కొన్ని నశిస్తాయి.
నశిస్తాయి.
నశించి మళ్ళీ మానవ జన్మ ఎత్తే ఫలితం అనేది ఉంటుంది.
నశించాయని మళ్ళీ కొత్త మొదలు పెట్టుకుంటూ ఉండకూడదు.
<chuckles> అది మానవ జన్మ మళ్ళీ ఎత్తే ఫలితం అనేది ఉంటుందని చెప్తున్నారు భగవద్గీత చదవడం వల్ల.
అవును, అది కూడా గొప్పవారింట్లో మళ్ళీ పుట్టే అవకాశం ఉందట మళ్ళీ.